హాయ్, హలో, నమస్తే అండి, welcome back. Fruits అయితే తీసుకొచ్చానండి. ఫ్రూట్స్ చాలా కాస్ట్ ఉన్నాయి.
ఈరోజు అయితే డిమార్ట్కి వెళ్ళాలండి. గ్రాసరీస్ అయిపోయాయి, ఇంకా ఫ్రూట్ బౌల్ కూడా తెచ్చుకోవాలి. ఇలా ఫ్రూట్స్ అన్ని ప్లేట్లో అరేంజ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది. ఈరోజు క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందండి, వర్షం పడేలా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ సామాన్లు అయితే క్లీన్ చేసి రెడీగా పెట్టానండి. ఈరోజు పూజ సామాన్లు ఇవి. రోజు ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా డిమార్ట్కి అయితే వెళ్ళొచ్చానండి. ఫ్రూట్స్ బౌల్ లేదని చెప్పాను కదా, అదొకటి తీసుకున్నాను. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు ఏవో ఉన్నాయని చెప్పి ఫోర్ తీసుకున్నానండి. ఇది ఒక స్పూన్ బాస్కెట్. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలన్నీ క్లీన్ చేసుకున్నాను. బయట నుంచి తెచ్చింది ఏదైనా క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా డబ్బాలన్నీ కవర్ తీసేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ డబ్బాలు అయితే మా వారు వద్దన్నా కూడా తీసుకున్నానండి. ఇవి చాలా డెలికేట్గా ఉన్నాయి, అస్సలు క్వాలిటీ లేదు.
ఫోర్ వచ్చేసి సిక్స్టీ నైన్ అలా పడిందండి. ఇంకా నేను అన్నిటికీ గ్లాస్ ఐటమే వాడతాను కానీ ఇంకా ఇది షుగర్ అది మా పాప షుగర్ తీస్తూ ఉంటుంది కదా, పగిలిపోద్దని చెప్పేసి గ్లాస్ అయితే దానికోసం అని చెప్పి ఒక డబ్బా బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. కానీ చాలా డెలికేట్గా ఉందండి. ఇది వచ్చేసి పిల్లో కవర్స్ అండి, రెండు ఈచ్ వన్ సిక్స్టీ నైన్ అలా పడింది. చాలా బాగున్నాయి. ఇంకా క్లిప్పులు, బట్టలు క్లా క్లాత్ క్లిప్పులు అండి. ఇది వచ్చేసి స్పూన్ బాస్కెట్ నైంటీ నైన్ అలా పడింది. ఇంకా ఇది వచ్చి వాటర్ బాటిల్ అండి. చిన్నదా చిన్న సైజు ఒకటి, పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. ఇంకా స్ట్రైనరు, ఒక స్పూన్ ఒకటి తీసుకున్నానండి. స్పూను, ఫోర్కు, రైస్ స్పూన్ ఒకటి తీసుకున్నాను. ఇంకా గంట ఒకటి చిన్నది. అన్నీ పెద్ద సైజువే ఉన్నాయి ఇంట్లో అని చెప్పేసి చిన్న సైజు క్యూట్గా బాగుందని తీసుకున్నాను. ఈ స్పూన్లు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఫార్టీ నైన్ అలా పడింది. ఇంకా ఫ్రూట్ బౌలు చాలా బాగుంది, వన్ ఫార్టీ నైన్ అలా పడిందండి. చాలా బాగుంది ఫ్రూట్ బౌలు. ఇంకా ఇదేనండి డబ్బా, షుగర్కి పాడైపోయింది కదా, ఒక డబ్బా తీసుకుందాం అని చెప్పి షుగర్ బా షుగర్ డబ్బా ఒకటి తీసుకున్నాను. ఇది ప్లాస్టికే. ఇంతకుముందు కంటైనర్ వచ్చి గాజుది ఉండేది, అది పగిలిపోద్దని మా పాప షుగర్ వాడుతుందని తీసుకున్నాను షుగర్ కోసం అని. కానీ చాలా డెలికేట్గా ఉందండి, అసలు బాగాలేదు. ఇంకా కొన్ని సరుకులు అయితే తీసుకున్నామండి. ఇంకా సరుకులు అన్నీ ఉండేవి కానీ సరుకులు వీడియో ఏం పెట్టలేదు, లెంతీ అయిద్దని. ఇంకా కొన్ని ఇలా స్టోరేజ్ చేసుకున్నాను కంటైనర్స్లో. వన్ కేజీ వరకు పడింది, వన్ కేజీ వరకు ఫిల్ అయిందండి. బాటిల్ లెంత్ వచ్చి బాగానే ఉంది కానీ క్వాలిటీ అయితే లేదు. చూసారుగా చాలా మెత్తగా ఉంది. ఇంకా నా దగ్గర ఇలాంటి కంటైనర్లే ఉన్నాయండి ఇంట్లో అన్నిటికీ. ఇంకా కొన్ని గ్రాసరీ అయితే ఫిల్ చేసేసుకున్నాను.
ఇంకా సరుకులన్నీ ఇలా ఫిల్ చేసుకున్నాను. ఈరోజు డే ఇలా గడిచిపోయిందండి. ఇంకా సరుకులన్నీ కంటైనర్లో స్టోరేజ్ చేసుకున్నాను. ఇంకా డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా చాలా కవర్లు, డిమార్ట్ కవర్లు అన్నీ చాలా అయిపోయాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని డైనింగ్ టేబుల్ అంతా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి నీట్గా. ఈ డే అంతా ఇలా గడిచిపోయింది నాకు క్లీన్ చేసుకొని గ్రాసరీ ఐటమ్స్ అన్నీ ఫిల్ చేసుకొని. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.